ట్వంటీ ట్వంటీ ఫోర్ ఏప్రిల్లో మకర రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాము. సూటిగా సుత్తి లేకుండా ఏప్రిల్లో అనుకూలమైన శుభతేదీలు కూడా తెలుసుకుందాము. ఈ నెల గ్రహ సంచారం చాలా అనుకూలంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి కూడా కాలం కలిసి వస్తుంది. మీ మాటకు ఎదురు ఉండదు. ఎంతటి వారినైనా ఎదిరించి మాట్లాడగలుగుతారు. పనులు పూర్తి చేసుకుంటారు. ఆరోగ్యం బాగుంటుంది. రావాల్సిన బాకీలు కూడా వసూలవుతాయి. కోర్టు వ్యవహారాలు అనుకూలిస్తాయి. గృహ నిర్మాణాలు కలిసి వస్తాయి. నూతన పరిచయ లాభాలు ఉన్నాయి. రాజకీయ నాయకులు అభిమానించే వారిని కలుసుకుంటారు. స్పెక్యులేషన్లో లాభ లాభంగా ఉంటుంది. గతంలో ఉన్న సమస్యలన్నీ కూడా బయటపడతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్తో కూడిన బదిలీలు అయితే ఉంటాయి. మూడో వారంలో కొన్ని సమస్యలు అవుతాయి. అయినా మనోధైర్యంతో అన్ని ఎదుర్కొంటారు. భూలాభం ఉంటుంది. స్థిరాస్తి ప్రయత్నాలు ఫలిస్తాయి. గృహంలో కొంత అలజడి ఉంటుంది. వివాహాది ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. దైవ ధ్యానం చేయటం చాలా మంచిది మీకు. ఈ నెలలో మూడు, ఏడు, పదిహేను, పద్దెనిమిది, ఇరవై ఐదు, ఇరవై ఏడు ఇరవై ఏడు బాగా కలిసి వచ్చే రోజులు అన్నమాట మీకు.